సో భారతీయ జనతా పార్టీలో ఈటల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్గా కొనసాగుతుంది. పచ్చగడ్డేస్తే బగ్గు అనే పరిస్థితి ఉందని అయితే అందరికీ తెలిసిన ముచ్చటనే. సో దాంట్లో రకరకాల భిన్న వాదనలు అయితే వినబడుతున్నాయి. బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ ఇద్దరి మధ్య పేలుతున్న మాటల తూటాలు, స్థానిక ఎన్నికల వేళ కేడర్లో కలవరం, స్పందించని ఇతర పెద్దల నేతలు, పరిణామాలపై ఆరాధిస్తున్న పార్టీ హైకమాండ్. మరి ఎంతవరకు ఆరాధిస్తుందనే తర్వాత విషయం. కానీ ఇక్కడ కొన్ని ముచ్చట్లు చెప్పుకుందాం. అసలు ఈ సమస్య రావడానికి కొన్ని కారణాలు చెప్పుకుందాం, తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం. ముందుగాల బండి సంజయ్ గారు హుజురాబాద్కు పోయారు కదా. హుజురాబాద్ ఎవరిది? ఈటల రాజేందర్ యొక్క ప్రాతినిధ్యం వహించినటువంటి, సో కొంత స్థానికంగా బలంగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారి నియోజకవర్గం. సో ఉమ్మడి కరీంనగర్ ఇద్దరు ఒకటే ఉమ్మడి కరీంనగర్ చెందిన నేతలు కావడం వల్ల కూడా కొంత సమస్య ఏర్పడ్డది. అయితే ఏది ఏమైనా ఈటల రాజేందర్కు ఈ హుజురాబాద్కు విడదీయరని సంబంధం ఉంటుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ బండి సంజయ్ గారు హుజురాబాద్ పోయినప్పుడు ఫ్లెక్సీలలో ఫోటోలు ఉండయి, ఈటల అనుచరులకు అక్కడ స్థానం ఉండదు, ఈటలకు అసలు సమాచారమే ఉండదు. ఇట్లా సేమ్ పార్టీలో మినిమం అది ప్రోటోకాల్ కాకపోయినా మినిమం సొంత పార్టీ నాయకుడు, రాష్ట్రంలో బలమున్న నాయకుడు, మీ పార్టీలో కూడా మీ స్థాయిలో బలం ఉన్నటువంటి నాయకుడు అనే మీరు తీసుకొచ్చి పెట్టుకున్నారు భారతీయ జనతా పార్టీలో. మరి అట్లాంటి నాయకుడికి వాళ్ళ నియోజకవర్గం పోయినప్పుడు ఆయనకి ఎలాంటి సమాచారమే లేదు. సైకిళ్ళు పంపిణీ చేశారు అక్కడ, ఆయన తెలియకుండా. పోని ఈటల రాజేందర్ వచ్చుడే కాదు, ఈటల రాజేందర్తో మాకు సంబంధం లేదు, ఆయన కార్యకర్తలతో సంబంధం లేదు, మాకు మొదటి నుంచే భారతీయ జనతా పార్టీ హుజూరాబాద్లో బలంగా ఉండే అని చెప్పుకోగలుగుతారా? ఫస్ట్ ముచ్చట. భారతీయ జనతా పార్టీ అంత గతంలో అటు పాడి కౌశిక్ రెడ్డి టీఆర్ఎస్లో ఉండొచ్చు, తర్వాత కాంగ్రెస్లోకి రావచ్చు. టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా నడిచింది అక్కడ. ఈటల రాజేందర్ వర్సెస్ పాడి కౌశిక్ రెడ్డి గెల్లు సీనోసం ఏదో ఆయన అప్పటికంత తీసుకొచ్చారు. కానీ సో అక్కడ ఈటల రాజేందరు బీఆర్ఎస్ నుంచి బలంగా ఉండే, తర్వాత భారతీయ జనతా పార్టీకి వచ్చి అండ్ తర్వాత ఎవరు పాడి కౌశిక్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడం, ఏదేమైనా అక్కడ ఈటల వర్గమో లేకపోతే ఇంకా మిగతా నాయకుల వర్గమో ఎవరో ఒకరు ఉన్నారు. ఈటల రాజేందర్ నియోజకవర్గంలో బాగా బలం ఉన్నటువంటి కార్యకర్త, ఈటల రాజేందర్ ఇంకానే కార్యకర్తలు ఉన్నారు. ఈటల రాజేందర్ బీజేపీలో చేరక మునుపు హుజురాబాద్లో భారతీయ జనతా పార్టీ బలం ఎంత, ఈ క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి ఫస్ట్. సో ఈటలతోటే హుజురాబాద్లో బలం పెరిగింది బీజేపీకి అనేది నగ్న సత్యం, అందరూ తెలిసిన విషయమే. మరి అట్లాంటప్పుడు ఆయన కార్యకర్తలు కాదని మేము చేయొచ్చు. అక్కడ కొన్ని వ్యాఖ్యలు చేసిండు, చాలామంది ఇది గుర్తుపెట్టుకోండి. ఇండైరెక్ట్గా ఈటలను ఉద్దేశించి చాలా వ్యాఖ్యలు చేసిండు.
పార్టీ జెండా మోసినోడే లీడరు, ఆయననే మాకు అల్టిమేటు, పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేయాలి, ఏ వ్యక్తిగత ఎజెండా కోసం పనిచేయద్దు, ఏ వ్యక్తి కోసం పనిచేసినా మేము వాళ్ళకి సీట్లు ఇయ్యము, టిక్కెట్లు ఇయ్యము, వాళ్ళకి మాకు సంబంధం లేదు, వాళ్ళు మా పార్టీ నిజమైన కార్యకర్తలు కాదు అని అన్నాడు. అంటే డైరెక్ట్గా ఈటల రాజేందర్ వర్గీయులను ఉద్దేశించి అన్నాడు. ఈటల రాజేందర్ అది ఇష్టం ఉన్నా లేకపోయినా ఈటల ఎంబడి ఉన్నటువంటి కార్యకర్తలంతా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నారు చాలామంది. దానివల్ల మీ పార్టీకి ఎంతో కొంత ఓట్లు వచ్చినాయి, మీ హుజురాబాద్లో మీ బలం కొంత పెరుగుతుంది. సో ఈటల రాజేందర్ వల్ల భారతీయ జనతా పార్టీ హుజురాబాద్లో పెరిగింది అనేది, అక్కడ గెలవడానికి కూడా ఈటల రాజేందర్ యొక్క వ్యక్తిగత క్యారెక్టర్ వల్లనే అక్కడ భారతీయ జనతా పార్టీ సింబల్ అనేది గెలిచింది అనేది మాత్రం అందరికీ తెలిసిన విషయమే. మరి అట్లాంటి ప్రాంతంలో ఈటల రాజేందర్ గురించి కొంత ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేసిండు బండి సంజయ్. సో అట్లా చేసినప్పుడు ఈటల రాజేందర్ కూడా కొంత మాట్లాడే ప్రయత్నం చేసిండు, నేను ఎవరితోటి పోటీ కాదు బిడ్డ, సో నేను రోశయ్యతోటి కొట్లాడినా, నేను వైఎస్ రాజశేఖర రెడ్డితో కొట్లాడినా, నేను కిరణ్ కుమార్ రెడ్డితో కొట్లాడినా అంటే ఒక అర్థం ఉంది, kcr తోటి కొట్లాడినా అంటే ఒక అర్థం ఉంది, నువ్వేమోని బిడ్డ కొడుకు అని కొన్ని మాటలు మాట్లాడిన ఆయన జనరల్గానే, మీతోటి మాకు పోటీ లేదు, నీతో నాకు సంబంధమే లేదన్నట్టు ఒక రకంగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఇక్కడ ఈటల వర్సెస్ బండి సంజయ్ అనే పంచాయతీ ఇట్లా నడుస్తూ ఉంటే ఇక్కడ మరి బండి సంజయ్ అనేటటువంటి వ్యక్తికి ఇక్కడ ఎక్కడ వచ్చి చెడింది వీళ్ళిద్దరి మధ్య ఎలా అంటే, బండి సంజయ్ అండ్ ఈటల రాజేందర్ ఇద్దరు ఉమ్మడి కరీంనగర్ చెందినటువంటి వ్యక్తులే, ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే, అండ్ బీజేపీలో వీళ్ళిద్దరే సో ప్రధాన పోటీ వీళ్ళిద్దరి మధ్యలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి మొన్న అధ్యక్ష పదవి రాకుండా అడ్డుకునే విషయంలో కూడా బండి సంజయ్ ప్రధానంగా అడ్డుకున్నాడు ఈటల వర్గీయుల యొక్క ఆరోపణ. నేను ఓడిపోవడానికి కారణమైన ఆయన అని చెప్పి ఈయన అంటాడు. సో ఎవరిది ఏమైనా ఒక బలమైన నాయకుడు మీకు బలమవుతాడు అనుకోని చెప్పేసి మనం చేర్చుకున్నటువంటి నాయకుడికి సముచిత స్థానం ఇవ్వడం అనేది అది ఆ పార్టీ బలోపేతం కావడానికి ఉపయోగపడుతుంది. అట్లా కాకుండా వేరే పార్టీకి వచ్చింది కదా అని ఆయన బలాన్ని చంపేస్తే, ఆయన కేడర్ను దెబ్బతీస్తే దెబ్బతినేది ఎవరు? ఆయన మళ్ళీ గదే హుజురాబాద్ ఎమ్మెల్యేగానే చేసుకున్నాడు, ఇంకో జాల ఏనో ఎమ్మెల్యేగానే చేసుకున్నాడు. దాదాపు 6-7 సార్లు ఎంతో ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి వ్యక్తి, మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి అతన్ని బలహీనపరచాలనుకుంటే బలహీనపడేది భారతీయ జనతా పార్టీ. దానివల్ల నువ్వు కాలాలుగా అంటున్నటువంటి ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం లేదు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారులకు వచ్చే అవకాశమే కనబడకుండా చేస్తున్నారు మీరే. మీ ఇద్దరి అంతర్గత కలహాల వల్ల, మీ ఇద్దరి కొట్లాట వల్ల, మీరు పెడుతున్నటువంటి పెంట వల్ల భారతీయ జనతా పార్టీ ఇంకా అధపాతాళానికి పోతున్నటువంటి పరిస్థితి. సో మరి ఎన్నడూ ఇది మరి అక్కడ ఫేస్బుక్లో చాలా జాగాలో కూడా బండి వర్గీయులు మేము బండి సంజయ్ తాలూకా అని చాలామంది స్టేటస్లు పెడుతున్నారు. మరి ఎవరి తాలూకాలు ఉండొద్దు, ఎవరి వ్యక్తిగత దాని జోకుడు ఉండొద్దు, పార్టీ ఇంపార్టెంట్ అన్నారు కదా. మరి మీ కార్యకర్తలకు చెప్పండి, మేము బండి తాలూకా బండి తాలూకా అని మెసేజ్ పెట్టి బంద్ చేయరా బిడ్డ అని చెప్పురి.
సో ఆర్ఎస్ఎస్ మూలాలుండి, బీజేపీ మూలాలుండి, ఫస్ట్ నుంచి బీజేపీ ఉన్నవానికి అధ్యక్ష పదవి రావాలని ఏదో దుకాణం కట్టి ఆయన అడగకుండా ఇటు కాకుండా చేసారు. గప్పుడు గట్ల చేసారు, ఇప్పుడు అట్లా చేసారు. మొత్తంగా ఏది ఏమైనా ఇక్కడ పెద్ద నష్టపోయేది ఈటల రాజేందర్ పర్సనల్గా బండి సంజయ్ కాదు, భారతీయ జనతా పార్టీ నష్టపోతుంది. మరి కేంద్ర హైకమాండ్కి కూడా తెలంగాణలో అధికారం రావాలనే ఆలోచన ఉందా అసలు, లేదా? ఉంటే ఇంత పంచాయతీ నడుస్తూ ఉంటే ఎందుకు పిలిపించి మాట్లాడతలేరు? ఈటల రాజేందర్ పెద్దగా నష్టపోయేది ఏముంది ఇట్లా? మళ్ళీ పార్టీ మారవాల్సి వస్తే మారుతాడేమో, కొత్త పార్టీ పెట్టాల్సి వస్తే పెడతాడేమో. ఏదేమైనా ఆయన స్థానం అయితే స్థాన బలం ఉంది, అంగబలం, ఇంకేమో బలాలంటే అన్ని బలాలు అయితే ఆయనకు ఉన్నాయి కదా. హుజురాబాద్ పోయి ఎమ్మెల్యేనైనా గెలుస్తాడు కదా. అధికారాలకు వచ్చే అవకాశాన్ని కోల్పోయి అసలు మొత్తానికైతే ఈటల రాజేందర్ని ఆయనకు సంబంధించి తప్పుడు ప్రచారం చేసే విధంగా బండి సంజయ్ ముందు తీసుకుపోతున్నాడు అనేది ఒక బలమైన వాదన వినబడుతుంది. అండ్ సోషల్ మీడియా కొంతమంది సోకాళ్ళు మేధావులు కూడా ఇదే విషయాన్ని మాట్లాడుతారు, ఇది అనవసరంగా పెంట చేస్తారు అది ఇది అని చెప్పేసి. మరి పెంట మొదలుపెట్టిరు ఎక్కడ? హుజురాబాద్లో ఆయనకు సంబంధం లేకుండా ఈయన పోయి ప్రోగ్రామ్ చేస్తాడు ఎట్లా? సో ఇదైతే అక్కడ ఈటల వర్గీయులకు దగ్గర రానియకుండా చేయడం వల్ల, ఈటల వర్గానికి టికెట్లు వేయకుండా చేయడం వల్ల, ఆయన దూరం పెట్టడం వల్ల హుజురాబాద్లో భారతీయ జనతా పార్టీ వెనక మొన్న ఆయన మీ పార్టీలకు రాకముందుకు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా అంతకంటే అధ్వానమైన పరిస్థితులకు అయితే భారతీయ జనతా పార్టీ పోతుంది ఒక్కరి మీద. సో ఇది బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్గా అయితే కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న వేళ ఇట్లాంటి పరిస్థితులు ఉంటే మరి ఆ పార్టీ మనుగడనే చాలా కష్టమయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. రానున్న రోజులలో మరి భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి అంతర్గత సమస్యలను సాల్వ్ చేసుకుంటుందా? బండి ఈటలను కలుపుతుందా? వీళ్ళిద్దరు కలిసి పనిచేసే అవకాశం ఉందా? ఎన్నడో రాబోయే ముఖ్యమంత్రి, ఎన్నడో అధికారులకు వస్తే ముఖ్యమంత్రి గురించి అని తర్వాత నాకు థ్రెట్ అవుతాడని బీసీ ముఖ్యమంత్రి అని భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసింది కాబట్టి ఆ బీసీ బలమైన బీసీ నాయకుడు ఉన్నాడు, ముదిరాజ్ సామాజిక వర్గం ఉన్నది, లేకపోతే ఇంకోటి ఉన్నది, ఇంకోటి ఉన్నది, కొన్ని క్యాలిక్యులేషన్స్లో ఆయనకి పోయే అవకాశం ఉంది కాబట్టి ఆయనకి ఇత్తరేమో అని చెప్పేసి భయపడి లేదా దాని గురించి ఆలోచన చేసి ఇట్లా ఏమైనా చేస్తుర్రా, ఏం జరుగుతున్నది ఎవరు తెలియదు. సో ఇట్లయితే ఈటల వర్గీయులు ఒక రకమైన అనుమానం పెట్టుకున్నారు, అటు బండి వర్గీయులు ఇంకో రకమైన అనుమానం పెట్టుకున్నారు. పొత్తుల భారతీయ జనతా పార్టీ అయితే ఆగమవుతుంది.